బీసీ సభలో రెడ్డి కులస్తులను అసభ్య పదజాలంతో దూషించిన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్నపై మండల రెడ్డి సంఘం నాయకులు మంగళవారం చందుర్తి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఫిబ్రవరి రెండవ తేదీన వరంగల్ నగరంలో ఏర్పాటు చేసిన బీసీ గర్జన సభలో తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ రెడ్డి కులస్తులను అసభ్య పదజాలంతో దూషించారని అన్నారు. దీని వలన ఇతర కులాల వారు రెడ్డిలపై దాడులు చేసే విధంగా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారని, దీనివల్ల రెడ్డి కులస్తుల మనోభావాలు దెబ్బతిన్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు. గౌరవప్రదమైన పదవిలో ఉన్న వ్యక్తి ప్రజలకు రాజ్యాంగం కల్పించిన హక్కులను గురించి వివరించవలసింది పోయి కులాల మధ్య చిచ్చులు పెట్టే విధంగా మాట్లాడడం సమంజసం కాదని అన్నారు. తీన్మార్ మల్లన్న వ్యాఖ్యల వల్ల దేశంలో అల్లకల్లోలం పరిస్థితులు ఏర్పడే ప్రమాదం ఉందని, అందుకే వెంటనే తీన్మార్ మల్లన్నను ఎమ్మెల్సీ పదవి నుంచి బర్తరఫ్ చేసి తెలంగాణ నుంచి బహిష్కరించి అరెస్టు చేసి జైల్లో వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల రెడ్డి సంఘం అధ్యక్షులు దూది శ్రీనివాసరెడ్డి, యువజన సంఘం అధ్యక్షులు పూడూరు జీవన్ రెడ్డి, నాయకులు ప్రశాంత్ రెడ్డి, రామ్రెడ్డి, మైపాల్ రెడ్డి, మల్లారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అతని మీద మీరు వెంటనే యాక్షన్ తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలి.
దాని మీద కేసు పిటిషన్ ఇస్తున్నా, దాని మీద మీరు వెంటనే కేసు పెట్టి మళ్ళా ఇక్కడ పట్టుకురావాలని చెప్పి మీకు వినతి పత్రం ఇస్తున్నాం.
చందుర్తి మండల రెడ్డి సంఘం తరఫున కోరుతున్నాం. పట్టుకో వరంగల్ ఆర్ట్స్ కాలేజ్ మైదానంలో బీసీ గర్జన పేరిట ఏర్పాటు చేసుకున్న చింతపంటి నవీన్ ఆలియాస్ తీన్మార్ మల్లన్న గారు రెడ్డి కులం కులం మీద అనుచిత వ్యాఖ్యలు చేసినందున ఈరోజు చందుర్తి మండల రెడ్డి సంఘం ఆధ్వర్యంలో చందుర్తి మండల పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారికి వారిపైన వెంటనే తగు చర్యలు తీసుకోవాలని పిటిషన్ మండల రెడ్డి సంఘం వ్యక్తులతోటి పిటిషన్ ఇవ్వడం జరిగింది. ఏదైతే తీన్మార్ మల్లన్న ఒకే వర్గాన్ని మా మా రెడ్డి సంఘం వారి మీదనే అనుచిత వ్యాఖ్యలు చేస్తూ దురుసుగా వేధిస్తున్నందున వారిని వెంటనే ఎమ్మెల్సీ పదవి నుంచి తొలగించాలి. వారిని ఎక్కడ తిరిగినా కానీ మా రెడ్డి సంఘం సో మిత్రులందరూ అడ్డుకుంటారు. కావున మా రెడ్డి సంఘం సభ్యుల మా వర్గం మీద ఏదైతే దురుసుగా ప్రవర్తించడం వెంటనే క్షమాపణ చెప్పాలి. క్షమాపణ చెప్పకపోతే మీరు రోడ్ల మీద తిరగలేరు. మల్లన్న గారు, మీరు ఒక హోదాలో ఉన్నారు, ఒక వర్గాన్ని కించపరిచేట్టు మాట్లాడు పద్ధతి కాదు. వెంటనే క్షమాపణ చెప్పాలని కోరుతూ చందుర్తి మండల రెడ్డి సంఘం తరఫున కోరుతూ ఇటు కార్యక్రమానికి వచ్చిన సో రెడ్డి సంఘం కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదం.
గత కొన్ని సందర్భాలలో బీసీ ఆత్మగౌరవ సభలల్లో చింతపండు నవీన్ ఆలియాస్ తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి రెడ్డిలపై అగౌరవంగా మాట్లాడుతూ కేవలం రాజకీయ పబ్బం గడుపుకోవడానికి మాత్రమే ఈ రకంగా వర్గాల విభేదాలు సృష్టిస్తుండు. అతనిని రాజ్యాంగమైన పదవిలో ఉంటూ ఈ రకంగా వర్గాలుగా విభేదించి మాట్లాడడం సరైనది కాదు. అతన్ని వెంటనే ఎమ్మెల్సీ పదవి నుండి పదవి నుండి డిస్మిస్ చేసి డిస్మిస్ చేయాలని కోరుకుంటున్నాం.
వ్యాఖ్యలు చేసిన తీన్మార్ మల్లన్న బహిరంగంగా రెడ్లకు క్షమాపణ చెప్పాలి. మరియు ఇటువంటి వ్యాఖ్యలు చేయడం ద్వారా అన్ని కులాలను సమాజం అనేది ఎటు పోతుంది, ఏ దిశగా పోతుంది అనేది సమాజం ఆలోచిస్తుంది. అన్ని అన్ని కులాలు కూడా ఆలోచిస్తున్నాయి. ఇటువంటి వ్యాఖ్యల వలన ప్రతి కులం కూడా రేపొద్దున ఊళ్ళలో తిరగాలంటే మనం ఒక కులాన్ని ఇంకో కులాన్ని ఇట్లా తిట్టుకుంటూ వెళ్తే మనం ఈ సమాజానికి మనం ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నాము? సో శాసనసభలైనా శాసనసభలో దీనిపైన ముఖ్యమంత్రి గారు మాట్లాడాలి, మరియు మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ మాట్లాడలేదు. గత సంవత్సర కాలం నుంచి రెడ్లపైన తీవ్రంగా అనుచిత వ్యాఖ్యలు చేస్తున్న తీన్మార్ మల్లన్నను ఆ పదవి నుండి తక్షణమే తొలగించాలి. మరి తీన్మార్ మల్లన్న గెలవడంలో రెడ్ల ప్రాముఖ్యత అనేది లేదా? రెడ్ల రెడ్ల ప్రాముఖ్యత ఉంది, రెడ్లందరూ కూడా సపోర్ట్ చేసారు. నీకు ఇంత ద్వేషం ఎందుకు రెడ్ల పైన? రెడ్లందరూ నీ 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 ఏ స్థాయి నుంచి ఈ స్థాయికి రావడానికి రెడ్ల ప్రాము రెడ్లందరూ నీకు వెన్నుదన్నుగా ఉన్నారు. అయినా కానీ నీకు ఎటువంటి మరి ఇటువంటి నీ నీకు నీ పరిధి అనేది నువ్వు నీకు ఎదగడంలో, మనిషి ఎదగడంలో ఒదిగి ఉండాలి. కానీ నీ పరిధి అనేది నువ్వు నువ్వు ఎక్కడి నుంచి వచ్చినావు, నువ్వు ఎవరెవరు సపోర్ట్ చేసారు అనేది వాళ్ళని విస్మరిస్తున్నావు. ఇది పద్ధతి కాదు. సమాజంలో అందరినీ, అన్ని కులాలను, అన్ని వర్గాలను, అన్ని మతాలను మనం ఒకరిని ఒకరిని గౌరవించుకుంటేనే మనం ముందుకెళ్తాం. అంతేగాని నేను ఒకరిని నేను విమర్శిస్తాను, నేను ఒకరిని విమర్శిస్తే నేను పైకి వెళ్తా అనేది ఇది సభ్య సమాజానికి ఇది సరి అయిన సూచన కాదు. సో దీనిని తక్షణమే విరమించుకోవాలి. దీనిపై ప్రభుత్వం నుంచి మేము ఒక స్పష్టత కోరుకుంటున్నాము. మాకు ఎందుకంటే సంవత్సర కాలం నుంచి విపరీతంగా ఇది ఒక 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 సభలో కాదు, ఒక తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి అటెండ్ అవుతున్న ప్రతి సభలో రెడ్లను విపరీతంగా కించపరుస్తున్నాడు. అది మామూలు కించపరచుడు కాదు, బయట అది థర్డ్ గ్రేడ్ లాంగ్వేజ్. ఇంత థర్డ్ గ్రేడ్ లాంగ్వేజ్ ఏ కులం ఏ మతం కూడా గత డెబ్బై సంవత్సరాలలో ఎవరిని కూడా ఇంత ఈ విధంగా మాట్లాడలేదు. ఇది ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. దీన్ని తక్షణమే ప్రభుత్వం ఖండించాలి. ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఎమ్మెల్యే కూడా దీన్ని కులాలకు మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా దీనిపైన మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇట్లా ఈ కులం అనేది రెడ్డి అనే కాదు, రేపు ఎస్సీ ఉంటాయి, ఎస్టీ ఉంటాయి. ఇప్పుడు మన రెడ్డి రెడ్డి కూడా రెడ్డి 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 సంబంధించిన ఒక సంఘం కూడా మన ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు హైదరాబాద్లో సమ సపోర్ట్ చేసింది. దానికి పిట్ట శ్రీనివాసరెడ్డి గారు వెళ్ళారు, అందరు వెళ్ళారు. సో ప్రతి ఒక్కరికి ఒక్కరి అవసరాలు ఉంటాయి, అందరికీ మనం సపోర్ట్ చేసుకుంటూ సమాజాన్ని మనం ముందుకు తీసుకెళ్తే తీసుకెళ్లే విధంగా ఉండాలి. కానీ ఇది పద్ధతి కాదు. దీనిపై ప్రభుత్వం నుంచి మేము స్పష్టత కోరుకున్నాం. మరియు తీర్మానం వలన వెంటనే డిస్మిస్ చేయాలి, బహిరంగంగా రెడ్లకి క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.